హాయ్ ఫ్రెండ్స్, ఒక కొత్త చరిత్ర మళ్ళా రాజకీయాల్లో ప్రారంభమవుతుంది. ఒక్కటి కానున్న నారా దగ్గుబాటి కుటుంబాలు సుమారు 1995వ సంవత్సరం నుండి ఎన్టీఆర్ గారు రాజకీయ సంక్షోభం మొదలైన నుండి కూడా చంద్రబాబు దగ్గుబాట్లు చాలా దూరంగా ఉన్నారు. అయితే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ బాబుని తీసుకుని పెద్దమ్మ బీజేపీ పెద్దల దగ్గరికి ఢిల్లీ వెళ్ళింది. ఆ తర్వాత పంతాన్ని చెప్పుకొని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు ఇంటికి వెళ్ళి తను రాసినటువంటి ప్రపంచ గమనం పుస్తక ఆవిష్కరణ కోసం రమ్మని ఆహ్వానించారు. అయితే ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు? రేపు రాబోతున్న రాజకీయాల మార్పుకా, వాళ్ళ కుటుంబ సభ్యులు నెక్స్ట్ తరం రాబోతున్నటువంటి యువతరానికి రాజకీయ సంకేతాలు ఇవ్వడానికా, లోకేష్ బాబు చెంచురాము కలిసి పనిచేయడానికి ఒక వేదిక ఏర్పాటు చేస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే అవ్వచ్చు, రాజకీయాల్లో ఏదైనా సాధ్యం. శాశ్వత మిత్రులు ఉండరు, శత్రువులు ఉండరు. ఆ రోజు వెంకటేశ్వరరావు గారు రాసినటువంటి ఒక చరిత్ర కొన్ని నిజాలు ఇంకా ప్రజల మధ్యన సజీవంగానే ఉన్నాయి. కానీ ఆయన కుమారుడి భవిష్యత్తు కోసం ఆయన తనకు ఆలోచన విధానాన్ని మార్చుకున్నారా? దగ్గుపాటి చెంచురాం రేపు భవిష్యత్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో లోకేష్ బాబుతో కలిసి నడుస్తున్నారా అనే దానికి నిన్న డివిఆర్ స్కూల్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో చూసిన కొన్ని సన్నివేశాలు యథార్థం అనిపిస్తుంది. All the best Chenchuram.